ఈ రావిరాల గ్రామంలో ఈ Vinayaka Chavithi యొక్క ప్రత్యేకతలు ఏమున్నాయి అసలు?
ఈ రావిరాల గ్రామంలో ప్రతి ఏటా వినాయక ఉత్సవము నవరాత్రులు భక్తి శ్రద్ధలతోని ఒక 40 వినాయక మండపాలు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తాము. పార్టీలకు అతీతంగా రాజకీయ పార్టీలన్నింటినీ కూడా పక్కకు పెట్టి హిందుత్వం అనే భావనతోని ఈ యొక్క గణపతి నవరాత్రులు ప్రతి వాడలో ప్రతి యువజన సంఘం ఆధ్వర్యంలో నవరాత్రులు భక్తి శ్రద్ధలతోని భజనలతోని డివోషనల్ గా ఈ యొక్క కార్యక్రమాన్ని ఐకమత్యంతోని రాజకీయాలన్నీ పక్కకు పెట్టి ఆ పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించుకుంటా ఉంటాము. మరి ఈ రోజు 10వ రోజు నవరాత్రులు రాత్రితో ముగిసినాయి. మరి ప్రతి వాడలో నిలబెట్టినటువంటి వినాయకుడిని అందరం కూడా సామూహికంగా ఒకేసారి నిమజ్జన కార్యక్రమం ఘనంగా చేస్తాము. రకరకాల కార్యక్రమాలతోని ప్రతి వినాయకుడు ఉదయం 11 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు మా రావిరాల గ్రామంలో అంబేద్కర్ చౌరస్తా నుంచి గాంధీ బొమ్మ వరకు ప్రధాన రహదారిలో ఒక వినాయకుడు వెనుక ఒక వినాయకుడు, ప్రతి ఒక్క వినాయకుడి ముందు భజనలు, నృత్యాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి కార్యక్రమాలతో, ఆట పాటలతో, భజనలతో ఈ యొక్క వినాయకుని నిమజ్జన కార్యక్రమం ఈ రోజు రావిరాల గ్రామంలో రంగారెడ్డి జిల్లాలోనే ఎక్కడ కూడా జరగదు ఇంత భక్తి శ్రద్ధలతోని, ఇంత ఐక్యమత్యంతోని. కానీ రావిరాల గ్రామంలో 40 వినాయకులు ఒకే రోజు ఒకే సమయానికి మేమందరం కలిసి ఒక నిర్ణయం చేసుకొని దాని ప్రకారము ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాము. మరి రావిరాల పెద్ద చెరువులో నిమజ్జన కార్యక్రమము మా గొప్పతనం ఏంటంటే రావిరాల ప్రతి చుట్టుముట్టు గ్రామాలలో చెరువులు లేవు కాబట్టి చుట్టుముట్టు గ్రామాల వినాయకులన్నీ కూడా రావిరాలకు ఇచ్చేస్తున్నాయి నిమజ్జనానికై. మరి మున్సిపాలిటీ నుండి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఈ యొక్క వినాయక నవరాత్రులలో ప్రతి ఏటా సర్దార్ పటేల్ యువజన సంఘం వినాయకుడు మొట్టమొదటిసారిగా నిమజ్జనం చేస్తాం మేము. మా వినాయకుడి నిమజ్జనం తర్వాతనే ప్రతి వినాయకులు నిమజ్జనం చేస్తా ఉంటారు. మరి మేము ఒక 500 మంది సభ్యులతోని కొన్ని వేల సంఖ్యలతో భజనలతో భక్తి కార్యక్రమాలతోని ఈ రోజు సర్దార్ పటేల్ యువజన సంఘం అధ్యక్షుని వెంకటాచార్య మాట్లాడుతున్నా. మొట్టమొదట ఇప్పుడే మా వినాయకుడు నిమజ్జనం చేసినాము, చాలా ఆనందంగా ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమము మేము రంగారెడ్డి జిల్లాలోనే మా యొక్క ఊరు ప్రత్యేకతలు చెప్పుకోవడానికి చాలా గర్విస్తా ఉన్నాం. జై బలో గణేష్ మహారాజ్ కి.